హలో అందరికీ, ఈరోజు మనం వీడియోలో ఏం తెలుసుకుందామంటే, నేను అంటే ఇది చాలా సిచ్యువేషన్స్ ఫేస్ చేసి అందరూ అడుగుతున్నారు, అసలు ఈ డాట్స్ పింపుల్స్ బాగా వస్తున్నాయి పాపకి, హ్యాండ్స్కి ఇంకా వీపులో, సో స్టమక్ దగ్గర అక్కడెక్కడ వస్తున్నాయి, అసలు ఏంటి ఇది అమ్మవారా లేకపోతే ఇంకేదన్నా అవి కురుపులా అవి ఇవి చూపించమన్నారు. కానీ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకు ఏంటి పింపుల్స్, ఏంటి ఎక్కడెక్కడ ఏమేమి వస్తాయి అంటే ఎలాంటి పింపుల్స్ ఫేస్ మీద వస్తాయి, ఎలాంటివి బాడీ మీద వస్తాయి, ఇలాంటివన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ మా ఇద్దరు పాపలకు చూశాను అనమాట, కొన్ని రకాల పింపుల్స్. సో డాక్టర్ని కన్సల్ట్ చేసి కొన్ని కొన్ని నేను స్టడీ చేసి అర్థమైనవి ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటున్నా. అందులో ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఇది సింపుల్ కాబట్టి షేర్ చేసుకుంటున్నా, ఎప్పుడు భయపడకూడదు అనే విషయం మాత్రమే. స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఇలా వీపులో స్టార్ట్ అయ్యాయన్నమాట. మా చిన్న పాపకి స్టార్టింగ్లో ఒక్క హెయిర్ కూడా లేదు, చాలా స్మూత్గా ఉందన్నమాట స్కిన్. కొద్ది రోజులకి ఒక ఆఫ్టర్ 6 మంత్స్ 7 మంత్స్ నుంచి మెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. సో ఆ పింపుల్స్ అన్నీ ఒకటేసారి ఇలా వచ్చేసాయి అనమాట. ఏంటి అని చూసాను, అయితే హెయిర్ అనమాట. హెయిర్ అనేది చొచ్చుకొని వస్తుంది కాబట్టి అక్కడ ఒక చిన్నగా అది ఎత్తు వచ్చి పింపుల్ లాగా ఫామ్ అవుతుంది. సో తర్వాత అంతా హెయిర్ వచ్చేసింది వీపు మీద, ఆ పింపుల్స్ అన్నీ వచ్చేసి. సో పింపుల్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ అవుతాయి, హ్యాండ్స్కి వస్తాయి అన్నమాట, మన భుజాల దగ్గర. సో అలా వస్తున్నాయి పింపుల్స్ అన్నీ. సో వీటి కంగారు పడాల్సిన అవసరం లేదు, అవి ఇలా టచ్ చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి ఆ పింపుల్స్ అనమాట, ఇవి హెయిర్ పింపుల్స్. ఇంకొన్ని ఎలా అంటే డైపర్ ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తాయి, అవి డిఫరెంట్ అనమాట. అవి కింద స్టమక్ ఇంకా లేకపోతే వెనక కింది నుంచి స్టార్ట్ అవుతాయి, పైకి వస్తాయి అనమాట. తొడల మధ్యలో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ ఏరియాలో అక్కడ నుంచి పైకి వస్తుంటాయి. అవి ఇన్ఫెక్షన్ డైపర్ ర్యాష్ పింపుల్స్ అనమాట. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఉంటుంది. అవి ఎర్రగా కానీ అంటే అవి గట్టిగా కాకుండా కొంచెం అలర్జీ లాగా మీకు కనిపిస్తుంది. సో అవి వాటికి ఖచ్చితంగా డాక్టర్ దగ్గర వెళ్ళి క్రీమ్ తీసుకోవాలి. సో ఆ పింపుల్స్ అవి డిఫరెన్స్ అనమాట, అది కొంచెం చెక్ చేసుకోవాలి మీరు. అయితే ఈ హెయిర్ పింపుల్స్ ఎక్కడ అంటే అది మనం అబ్జర్వ్ చేయాలి. అది కొన్ని లోషన్స్ నుంచి కూడా వస్తున్నాయి అంటారు. సో నేనైతే ఇంకా అది స్టార్ట్ చేయలేదు, సగ్గుబియ్యం కానీ ఇప్పుడే ఎందుకు రఫ్గా అయిపోతుంది స్కిన్ అనేది. సో ఇంకోటి ఏంటంటే ఫేస్ పింపుల్స్ కానీ మౌత్ దగ్గర కానీ పింపుల్స్ ఎప్పుడైనా చూసారనుకోండి, అది ఫుడ్ తినిపించిన తర్వాత ఫీడ్ చేసిన తర్వాత సరిగ్గా క్లీన్ చేయలేదనుకోండి, ఆ ఏరియా ఎక్కడెక్కడ అంటిందో అక్కడ ఫేస్ మీద పింపుల్స్ వస్తాయి. సో అది కొంచెం జాగ్రత్తగా తిన్న తర్వాత నీట్గా మౌత్.
ఇంకొన్నిసార్లు ఏంటంటే ఫేస్ మీద, బాడీ మీద అంతా, కాళ్ళకి అంతా వచ్చేస్తాయి. అవి డిఫరెంట్ పింపుల్స్, అవి అలర్జీ అనమాట, స్కిన్ అలర్జీ. ఏదైనా కొత్తగా ఫుడ్ పెట్టినప్పుడు, ఏదైనా సడన్గా ఏదన్నా తీసుకున్నప్పుడు ఆ బాడీ అంటే తనకు పడదు అని తెలిసిపోయే ఫుడ్ ఐటెం ఏదైనా కానీ అయినప్పుడు, లేకపోతే ఏదైనా బయట డస్ట్ వల్ల, సన్ వల్ల, సో ఇలాంటి టైంలో కూడా ఒక్కొక్కసారి మొత్తం బాడీ అంతా అయిపోతుంది, ఫేస్ అంతా అయిపోతుంది. అవి డిఫరెంట్, అది ఎలర్జీ అనమాట. అయితే అప్పుడు మా పక్క డాక్టర్ని కలవాలి, దానికి తగ్గ క్రీమ్ ఇస్తారు. మాయిశ్చరైజర్ కూడా మీరు అప్లై చేస్తుండండి, రెగ్యులర్ లోషన్. సో దానివల్ల కొంచెం రిలీఫ్ ఉంటుంది. డైపర్ ర్యాష్ వచ్చినప్పుడు కూడా మాయిశ్చరైజర్ కంటిన్యూస్గా అప్లై చేస్తే కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. వెంటనే వెళ్ళకుండా ఇది ఒకసారి ట్రై చేస్తే మీకు కొంచెము తెలిసిపోతుంది అనమాట. ఎక్కువగా అనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్కి అయితే చూపించాలి. సో ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డిఫరెంట్ కైండ్ ఆఫ్ పింపుల్స్ ఎక్కడెక్కడ వస్తాయి, ఎప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. దీని గురించి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా అడగొచ్చు. సో ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.